దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా ఉన్నారని, దేవుని వాగ్దానము పొందుకోవడానికి ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ఇస్తున్నప్పుడు, విశ్వాసముతో మనము ప్రార్థనాపూర్వకముగా పొందుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదించే దేవుడిగా మన జీవితంలో ఉంటారు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31వ వచనమును చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనము చేయడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. ఈరోజు మన దేవుడు ఎవరంటే కనికరము కలిగినటువంటి దేవుడు. ఈ లోకములో మనుషులకు మన మీద కనికరము, జాలి, ప్రేమ లేకపోవచ్చేమో కానీ మన దేవుడు కనికరము కలిగినటువంటి దేవుడు. మనలను చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. అంత మాత్రమే కాదు, నాశనము చేసే దేవుడు కానే కాదు. మనలను పట్టించుకునే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు. మన జీవితాలలో ప్రతిరోజు కూడా మనం ఏ విధంగా ఉండాలి, ఎటువంటి ఆశీర్వాదాలు పొందుకోవాలి, ఏ విధంగా బ్రతకాలో సమస్తమును ఎరిగి ఉన్నటువంటి దేవుడు, మనలను చూచే దేవుడుగా మన మధ్యలో ఆయన ఉంచి ఉన్నాడు. యేసుప్రభు వారి లోకంలో జీవించినప్పుడు ఒక కుష్ఠరోగి యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి అడుగుతున్నటువంటి మాటలు, అయ్యా నీ చిత్తమైతే నన్ను శుద్ధినిగా చేయుము అని అడిగినప్పుడు యేసుప్రభు వారు ఆ వ్యక్తి యొక్క పరిస్థితిని గమనించినప్పుడు అతనిని ఎవరు పట్టించుకోలేదని, ఎవరు కూడా అతని మీద కనికరము, దయ, జాలి చూపించడం లేదని, ఎవరు అతనిని ప్రేమించడం లేదని, ఊరికి, కుటుంబమునకు, సమాజమునకు, బిడ్డలకు, భార్యకు దూరంగా ఉన్నాడని యేసు ఎరిగి అతని మీద కనికరపడి ఆ వ్యక్తిని స్వస్థపరిచినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తాం. అందరూ విడిచిపెట్టారు, అందరూ దూరంగా ఉన్నారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఆ యొక్క కుష్ఠరోగి మీద జాలిపడి కనికరం చూపించి ఆ వ్యక్తిని ముట్టి స్వస్థపరిచినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. మన దేవుడు అందరూ విడిచిపెట్టినప్పుడు మనలను పట్టుకొని నడిపించే దేవుడు, కనికరము చూపించే దేవుడు, సహాయం చేసే దేవుడు. కాబట్టి ఈరోజు మనము ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ ప్రభు దగ్గరకు వస్తే కనికరపడే దేవుడు, జాలిపడే దేవుడు, సహాయం చేసే దేవుడు. కాబట్టి ప్రభు దగ్గరికి రండి, పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. అటువంటి కృపా సహాయములు మెండుగా ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. చక్కని వాగ్దానం ఇచ్చారు. మా మీద కనికరము చూపించే దేవుడవు, చెయ్యి విడువని దేవుడవు తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయండి. ఎవరిని విడిచిపెట్టవద్దు నాయన. నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.